Hello, welcome to my channel. ఇవాళ మీకు సింపుల్ అండ్ టేస్టీ mullangi sambar చెప్తున్నాను. తమిళలో ముల్లంగి సాంబార్ వడియాలతో సూపర్ హిట్ అయిపోతుంది. ముద్ద కూడా వదలకుండా తినేస్తారు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే వీడియోలన్నీ మీకు వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముల్లంగి సాంబార్ చేసుకుందాం ఈరోజు. చూడండి, ముల్లంగి మామిడికాయ వేసి సాంబార్. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఎండుమిర్చి, పోపు దినుసులు, ఆనియన్, ఇంగువ, ఖచ్చితంగా ఇంగువ వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ముల్లంగి వేసుకోవాలి. ఐదు నిమిషాల దాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఐదు నిమిషాలు బాగా ఫ్రై అవ్వాలి. చూడండి, మంచి కలర్ వస్తుంది చూడండి ఇలా. అప్పుడు సాంబార్ బాగా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి టమాటా, రెండు టమాటాలు వేసుకున్నాను. ఇప్పుడు కరివేపాకు వేసుకుంటున్నాను. ఉడకబెట్టి పెట్టుకున్న పప్పు వేసుకుంటున్నాను. వాటర్ కూడా వేసుకోవాలి. మీకు ఎంత కావాలనో అంత వాటర్ వేసుకోండి. నేను ఒక గ్లాస్ వాటర్ వేసాను. ఇప్పుడు ఒక స్పూన్ మిరప్పొడి, కారం చూసుకొని వేసుకుందాం. ఇప్పుడు సాల్ట్ సాల్ట్ వేసుకున్నాక ఉప్పు కారం రెండు చూసుకోవాలి. కారం చూసుకొని ఎంత కావాలనో మళ్ళీ వేసుకోవాలి. ఇంకొక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. సాంబార్లో చింతపండు పులుసు అయినా వేసుకోవచ్చు. నా కాడ పచ్చి మామిడికాయలు ఉన్నాయి కాబట్టి మామిడికాయ ముక్కలు వేస్తున్నాను. చూడండి, పచ్చి మామిడికాయ చాలా టేస్ట్గా ఉంటుంది సాంబార్లోకి. మీ కాడ పచ్చి మామిడికాయలు ఉండింది అనుకోండి, మామిడికాయ ముక్కలే వేసుకోండి. మామిడికాయ లేకపోతే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోండి, సరిపోతుంది. ముల్లంగి సాంబార్ చాలా టేస్ట్గా ఉంటుంది. ముల్లంగి తింటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.
హోమ్ మేడ్ సాంబార్ పొడి ఒక స్పూన్ వేశాను, ఆ క్లిప్ మిస్ అయింది. త్వరలో మన ఛానల్లో సాంబార్ పొడి వీడియో పెడతాను. సాంబార్ పొడి ఇంగువ పడితేనే సాంబార్కే టేస్ట్ వస్తుంది. చివరిగా కొత్తిమీర వేసుకోవాలి.
కొత్తిమీర వేసి గ్యాస్ ఆఫ్ చేసేస్తే వేడి వేడి సాంబార్ రెడీ. చూడండి,
కొందరు ముల్లంగి అంటే ఇష్టపడరు. అలాంటి వాళ్ళు ఇలా ముల్లంగి సాంబార్ చేసుకొని తిన్నారంటే చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ ముల్లంగి సాంబార్ మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే వీడియోలన్నీ నోటిఫికేషన్లో మీకు వస్తుంది. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.